తిరుపతిలో మొదటి రోజు జరిగిన సమావేశాల అనంతరం డాక్టర్ భాస్కర్ రావు గారి ఇంటికి డిన్నర్కి ఆహ్వానించడం జరిగింది. అక్కడ సమావేశమైన డెబ్బై మంది కుటుంబాలకు అడ్రస్ చేస్తూ సీతామహాలక్ష్మి గారు ప్రసంగించారు.
సో అంత ఆత్మీయమైన వ్యక్తి నాకైనా. ఆ భాస్కర్రావు గారి ఇంటికి నేను ఈవేళ రావటం, వారి చక్కటి ఆతిథ్యం తీసుకోవటం, ఇంతమంది గొప్ప వాళ్ళని స్నేహితుల్ని కలవగలగటం చాలా సంతోషంగా ఉంది. నేను ఒక స్కూల్ టీచర్ అండి. ఒక ఫార్టీ ఇయర్స్ నేను స్కూల్ అసిస్టెంట్గా పనిచేశాను. ఇంకొక రెండున్నర ఏళ్ళు సర్వీస్ ఉండగా చేస్తున్న పనులు చాలా ఎక్కువ ఉండిపోయినాయి. తిరగాల్సిన అవసరంగా మీ అందరినీ కలుసుకోవాల్సిన అవసరం. అదే నేను స్కూల్లో ఉంటే కలిసే అవకాశం నాకు ఉంటుంది కాబట్టి నా ఉద్యోగానికి విఆర్ఎస్ తీసుకున్నానండి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో.
సుజీ వస్తాను, నువ్వు ఇంటికాడ ఉండు, నేను వచ్చి పిలుచుకొని పోతా. ఆడే ఉండు, అన్నం తినేసి నేను వస్తాను.
సో పూర్తికాలం తిరుగుతున్నా. అంటే నా అవసరం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళటం కాదండి,
నువ్వు ఏండవు, ఇంటికాడ ఉండవా?
నా అవసరం ఎక్కడుందో అక్కడికి వెళ్ళటం కాకుండా ఈ దేశంలో ఎక్కడైతే ఈ సామాజిక రంగంలో ల్యాప్సెస్ ఉన్నాయో, అవేర్నెస్ ఎక్కడైతే లేదు, ఆ రంగాన్ని అవేర్ చేయడం కోసం నేను కొంత నాకున్న సబ్జెక్ట్, నాకున్న నాలెడ్జ్ని పంచడం కోసం నేను తిరగాల్సి వస్తుంది, అనివార్యంగా తిరగాల్సి వస్తుంది.
సరే వస్తాను, ఫైవ్ మినిట్స్లో బయలుదేరుతాను.
అంటే ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకడు ఒకప్పుడు ఒక అడుగు ముందుకు ఏమని అన్నారు కదా, మన మన నారాయణ గారు చెప్పినట్లుగా అసలు శరీరదానం అంటే ఏంటో, అవయవదానం అంటే ఏంటో ఏమీ తెలియని పరిస్థితుల్లో రెండు వేల మూడులో మేము Savitribai Phule education charitable trust పెట్టారండి. దానికి చైర్మన్ నేను. అట్లాగే అఖిల భారత శరీర అవయవదాతల సంఘం అనే సంస్థను కూడా ఎస్టాబ్లిష్ చేశాను, దాని వ్యవస్థాపక అధ్యక్షురాలు కూడా. సో సంస్థలు పెట్టేస్తే సరిపోదు కదండి, దాని మోటివ్ ఏంటి, దాని లక్ష్యాలు ఏంటి, అవి ఎందుకు పనిచేస్తున్నాయి ప్రజలు వివరించడం కోసం దేశవ్యాప్తంగా తిరిగాను. దాదాపు పదిహేను రాష్ట్రాల్లో కమిటీలు వేయగలిగానండి. నేను మీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు అన్నీ తిరిగానండి. అలా తిరిగే క్రమంలో తిరుపతిలో చాలా మీటింగులు పెట్టాను. శరీర అవయవదాతల సంఘానికి డాక్టర్ కుప్పయ్య మాస్టర్ మాకు సెక్రటరీగా ఉన్నారు. సో ఎందుకు తిరగాల్సి వచ్చింది, వెంకటేశ్వర యూనివర్సిటీకి వచ్చాను, రేపు పద్మావతి యూనివర్సిటీలో మాట్లాడబోతున్నాను, ఎల్లుండి వెళ్ళి మళ్ళీ జేఎన్టీలో మాట్లాడతాను, స్టూడెంట్స్ని అడ్రస్ చేయాల్సి వస్తుంది. ఇందాక సార్ చెప్పినట్లుగా టోటల్ బాడీ డొనేషన్ అనే మూమెంట్ ఇండియాలో లేనప్పుడు అసలు మరణం గురించి ఎవరు మాట్లాడరు, ముఖ్యంగా ఆడవాళ్ళు మాట్లాడమంటే భయం, అశుభమేమో, ఏంటి చావు కబుర్లు ఈ వేళ ఈ టైంలో ఇక్కడ మాట్లాడటం ఏంటి, ఏదైనా చావు కబుర్లు వచ్చినా కానీ అది చర్చించడానికి ఇష్టపడం. చూసి వచ్చామనుకోండి ఇంట్లోకి డైరెక్ట్గా మనల్ని రానివ్వరు, స్నానం చేసి రమ్మంటారు. ఎన్నో ఆచారాలు మా మనువాద సంస్కృతి లేదా బ్రాహ్మణికల్ కల్చర్ మన నెత్తి మీద ఉన్నాయి అవన్నీ కూడా. కానీ మేమేం చేసామంటే మరణాన్ని కూడా శిరస్మరణం చేయగలిగామండి. మరణాన్ని కూడా ఒక సామాజిక హితం కోసం వాడుకున్నాం. మరణం ద్వారా కూడా సమాజం యొక్క రుణం తీర్చుకోవడం ఎట్లాగో ప్రూవ్ చేయగలిగాం ఇండియాలో. అంటే టోటల్ బాడీ డొనేషన్లు ఏం చేస్తామంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలందరినీ రక్తదానం చేయమన్నాం. రక్తదానం కూడా ప్రాణదానమే కాబట్టి ఇందాక దానివల్ల ప్రయోజనాలు ఏంటో నారాయణ గారు చెప్పేశారు. సో ఈవేళ ఒక పద్దెనిమిది వేల మంది పిల్లలు రక్తదాతలుగా నమోదయ్యారు.
అవయవదానం బ్రెయిన్ డెడ్ అయినప్పుడు, అసలు అప్పటిదాకా బ్రెయిన్ డెడ్ అంటే ఆ అవయవాలు తీసి వేరే వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే వాళ్ళు పునర్జీవితాలు అవుతారనే విషయం మన ఇండియాలో లేదండి. ఇతర దేశాల్లో ఉంది. చాలా స్టడీస్ చేసిన తర్వాత ఇండియాలో ఎందుకు లేదనేది ఆలోచించారు. మత విశ్వాసాలు, పూర్వ పూర్వ పరజన్మలు, స్వర్గ నరకాలు, పున్నామ నరకాలు, పుత్రుడు రావటాలు, ఈ ఎన్నో శ్రాద్ధ కర్మలు పెట్టడాలు, పిండ ప్రదానాలు, ఇన్ని రకాల ఆలోచనలు మన చుట్టూ కొన్ని అల్లుకుపోయాయి. ఆ భావాల నుంచి బయటపడలేము. కాబట్టి ఆ శవాన్ని శాస్త్రోక్తంగా మరి శ్మశానానికి పంపిస్తే తప్ప అక్కడికి అది క్రతువు పూర్తవుతుంది. కానీ మేమేం చెప్పామంటే మరణం అనివార్యమైనా కూడా మరణం ద్వారా కూడా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి వైద్య రంగానికి అనేది ప్రూవ్ చేయగలిగామండి. ముందు నా టోటల్ బాడీ డొనేట్ చేశాను. నా తర్వాత మా ఫాదరు ఇంకో ముప్పై ఐదు మంది విశాఖపట్నంలో ప్రారంభించి ఇవాళ యాభై రెండు వేల మంది టోటల్ బాడీ డొనేషన్ మూవ్మెంట్లో ఇన్వాల్వ్ చేయగలిగాం. అంటే మా మరణం తర్వాత మేము మమ్మల్ని పాడె కట్టి శ్మశానానికి తీసుకెళ్ళరండి, పల్లకీలు ఊరేగిస్తూ మెడికల్ కాలేజీ తీసుకెళ్తారు. అక్కడ మేము ఏం చేస్తామంటే చనిపోయిన తర్వాత పాఠాలు చెప్తామండి, పిల్లలకు పాఠాలు చెప్తాం, కాబోయే డాక్టర్లు పాఠాలు చెప్తాం, సైలెంట్ టీచర్స్ అవుతాం మేము. ఒక ప్రయోగశాలగా, ఒక వైద్య విజ్ఞాన గ్రంథంగా, ఒక పరిశోధనాగారంగా మా బాడీ ఉపయోగపడుతుంది. కాబోయే డాక్టర్లు అందరూ కూడా డే వన్ నుంచి అనాటమీ డిపార్ట్మెంట్ లో డిసెక్షన్ చేస్తే వాళ్ళు వైద్య వృత్తిని అవలంబించాలి. ప్రాక్టీస్ శస్త్రచికిత్సలు ఎలా చేయాలనేది ప్రాక్టీస్ చేయకపోతే సక్సెస్ఫుల్ డాక్టర్లు కాకపోతే మళ్ళీ మూల్యం మన సమాజం చెల్లించాలి వాళ్ళకి. బ్లాడర్ తీయబోయి, గర్భాశయం తీయబోయి బ్లాడర్ తీసేసింది ఒక డాక్టర్, చనిపోయింది పేషెంట్. ఇలాంటి ఎన్నో వార్తలు మనం వింటాం. బ్లాడర్కి గర్భాశయానికి డిఫరెన్స్ ఏంటో తెలియకపోతే చాలా చాలా ప్రమాదాలు ఉంటాయి. ఇవన్నీ అరికట్టడం కోసమే టోటల్ బాడీ డొనేషన్ చేసాం. ఆ మూమెంట్ లేవదీసాం. చాలా మంది మొదట్లో మీ డెడ్ బాడీ ఇస్తారా అని నా ఇంటర్వ్యూ చూసినప్పుడు సమాజంలో ఒక ప్రకా ప్రకాపనలు వచ్చాయి. ఏంటి వీడు ఏం చేస్తారు, బాడీలు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారా, ఏదైనా కూరగాయలాగా అమ్ముతారా, ఏం చేస్తారా అని ఇది చాలా వింత వింత ప్రశ్నలు వేశారు. ఆ బాడీకి ఉన్న ప్రయోజనాలు ఏంటో చెప్పిన తర్వాత సమాజం కన్విన్స్ అయ్యారు. అవయవాలు కూడా దానం చేయటం, అవయవాల దానం ప్రాణదానం ఎలా చేయొచ్చు అనేది మేము ప్రూవ్ చేస్తామండి. అప్పటికి ఇంకా ఈ జీవనదానం లేదు. ఒక దేహం పద్దెనిమిది మందికి జీవం అని ఒక ఆర్టికల్ నేను ఇంటర్వ్యూ నవ్య పేజీలో రెండు వేల పది అక్టోబర్ ఆరో తారీఖున పూర్తి పేజీ ఇంటర్వ్యూ వచ్చిందండి. కన్విన్స్ అయ్యారు. ఓహో, మనిషి చనిపోతూ పద్దెనిమిది మందికి ఇలా ప్రాణం పోయగలడా ఆలోచించారండి. సమాజంలో ఆలోచన పరులు ఉంటారు, స్పందన ఉన్న వాళ్ళు ఉంటారు. ఒక టీచర్ దీనికి ప్రేరణ అయ్యారండి. నా ఫ్రెండే పన్నెండేళ్ళ అబ్బాయి వాళ్ళు మేడ నుంచి ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయాడు రెండు వేల పదకొండులో. సాయి కృష్ణ సదా స్మరామి అని ఈనాడు సాక్షి అన్ని పేపర్లు వచ్చింది. అబ్బాయి ఫోటో మా గురించి అంతా రాశారు. ఆ తల్లి అడిగింది, నా కొడుకు ఇప్పుడు చచ్చిపోతున్నాడండి, నాలుగు రోజులు నుంచి డాక్టర్లు ప్రయత్నం చేశారు, బతకడు, వాడికి మెదడుకు దెబ్బ తగిలేసిందంట, బ్రెయిన్ డెడ్ అయిపోయాడట, కానీ వాడు బతికించే అవకాశం మీకుందని అన్నారు. ఎందుకంటే డాక్టర్లు చేయలేని పని నేను చేయగలను ఆవిడ నమ్మకం చూడండి. అప్పటికే రెండు వేల పదిలో నా ఇంటర్వ్యూ చదివేశారు ఆవిడ. ఒక మనిషి చనిపోతే పద్దెనిమిది మంది జీవం పోస్తాడు. అప్పుడు ఆవిడ నాకు చెప్పారు, మీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుంది, నా కొడుకు చనిపోకూడదు, ఇంకొక పద్దెనిమిది మందిలో మీరు బతికే అవకాశం ఉందని చెప్పారు. అట్లా బతికించండి. నా కొడుకు అవయవాలు, నా కళ్ళు, కాలేయం, లివర్, పాంక్రియాసిస్, చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు ఏ ఉంటే అవి నా బాడీ, నా కొడుకు బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని దానం చేసేయండి. వాడు అంతమందిలో బతుకుంటే నా కొడుకు బతుకున్నట్టే కదా, నా కొడుకు చిరంజీవి అవుతాడు కదా అని ఆ కామేశ్వరం అనే టీచరు ఈ జీవన్ దానం అనే యాక్ట్ రావటానికి ప్రేరణ అయ్యింది. నేను రెండేళ్ళు రెండేళ్ళు కష్టపడి రెండు రోజులు కష్టపడ్డా ఆ కోరికను ఫుల్ఫిల్ చేయగలిగామండి. అవయవాలు దానం చేసిస్తాం. కానీ కాళ్ళు అరిగేలా తిరగాల్సి వచ్చింది ఒక యాక్ట్ తీసుకురావటానికి. ఆ యాక్ట్ మేము తెచ్చామనేది సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తెచ్చిందనేది సగర్వంగా మీకు చెబుతున్నా. రెండు వేల పదమూడులో రాష్ట్ర ప్రభుత్వాలు కదిలించి జీవనదానం అనే యాక్ట్ వచ్చిందని మీరు చూస్తున్నారు కదా. ఎయిర్ అంబులెన్స్లు వచ్చాయి, గ్రీన్ క్యారిడార్లు వచ్చినాయి. ఒక గుండె ఎక్కడి నుంచి అక్కడికి ఒక నాలుగు గంటల్లో వెళ్ళిపోతుంది ఎగిరి, అక్కడ ఇంకో వ్యక్తిలో ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది. ఇదంతా యాక్ట్ వల్ల అయింది. సో ఇది చెప్పినంత సులువు కాదండి. మీలాగా ఒక నలభై మంది మహిళలు, నాకు ఒక టీం ఉన్నారు విశాఖపట్నంలో. నేను ఇక్కడ ఉన్నా కానీ చాలా చక్కగా ఎవరైనా మా ఆప్తుడు చనిపోయాడు అనుకోండి, చనిపోయేంత వరకు ఆయన నా కుటుంబానికి సభ్యుడండి, చనిపోయిన తర్వాత మా కుటుంబ సభ్యుడు ఆయన. ఆ ఆప్తుడిని హక్కున చేర్చుకుని మాకు సొంత అంబులెన్స్ ఉంటుంది, సగర్వంగా పూల పల్లకిలో ఊరేగిస్తూ మా ఆడవాళ్లే శ్మశానాన్ని తీసుకెళ్ళండి, మెడికల్ కాలేజీ తీసుకెళ్తారు. అవయవదాత ఎవరైనా యాక్సిడెంట్ అయిపోతే ఆ కుటుంబం నుంచి మాకు ఫోన్ వస్తుంది, వెంటనే మేము జీవనదానం వాళ్ళకి డైరెక్ట్ చేస్తాం, అవయవాలు రిట్రీట్ రిట్రీవల్ చేస్తారు. అలాగా చాలా మార్పులు ఇండియాలో ప్రభుత్వాల చేత కూడా ఆలోచింప చేయగలిగిన జీవోస్ని మేము తీసుకురాగలిగిన సంస్థ మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ అండి. ఏదేదో మరణం గురించే మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో, మరణాన్ని కూడా చిరునవ్వుతూనే ఎదుర్కోవాలి. మరణాన్ని కూడా మనం శిరస్మరణం చేయొచ్చు. మన అవయవాలు కనీసం మనం చనిపోయిన తర్వాత మా శరీర అవయవదాన ఉద్యమం సరే ఎగ్జాంపుల్గా చెప్పానమ్మా. అవయవాలు దానం చేయడం వల్ల పది మందికి ప్రాణదానం చేస్తుంది. ఇదంతా మీకు మీడియా ద్వారా అర్థమైపోయి ఉంటుంది. శరీర దానం ద్వారా కాబోయే వైద్యులకి మనం టీచర్స్ అవుతాం, సైలెంట్ టీచర్గా. నేత్ర దానము ఇంక్లూడింగ్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ చేస్తూ అంతవరకే సరిపెట్టలేదండి. సావిత్రిబాయి పూలే మేము ఆదర్శంగా తీసుకున్నాం, ఫస్ట్ విమెన్ టీచర్. విద్యాదానం అనే కార్యక్రమం మాకు ఉందండి. మేము ఒక నాలుగు వందల అరవై మంది పిల్లల్ని, మెజార్టీ ఆడపిల్లల్ని, నైంటీ పర్సెంట్ ఆడపిల్లల్ని దత్తత తీసుకున్నామండి. వాళ్ళు ఏం చదివితే అది చదివించడే మా కార్యక్రమం, మేమే చేస్తామండి పనంతా కూడా. ఎవరిని అడగండి డబ్బులు, మాకు నిధులు ఎక్కడి నుంచి వస్తాయని చాలా మంది అడుగుతారు నన్ను. ఇంతమంది పిల్లల్ని చదివిస్తున్నారు, ఐఐటియన్స్ ఉన్నారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఒక ఎనిమిది మంది డాక్టర్లు బయటకు వచ్చారండి. ఇంతమందికి మేము ఎఫర్ట్ పెడుతున్నామంటే మా డబ్బులేనండి అవి, మా కష్టార్జితాలే. మా వాళ్ళు ఎవరు కూడా ఖరీదైన చీరలు కొనరు, నగలు కొనరు, విందు భోజనాలకు వెళ్ళరు, సినిమాలకు వెళ్ళరండి. ప్రతి ఒక్కరు వాళ్ళు ఇంట్లో ప్రతి రూపాయిని పొదుపు చేస్తారు, ఆదా చేస్తారు. ఆ డబ్బులన్నీ ట్రస్ట్ అకౌంట్కి జమ చేస్తారు. ఎవరో ఒకడో ఇద్దరు పిల్లలకి ఫీజులు కట్టొచ్చారు. సో నేను కూడా టీచర్గా చేశాను, ఒక లక్ష ఎనభై వేలు జీతం తీసుకున్నా. నా జీతం ఎప్పుడు ఇంట్లో ఇవ్వలేదండి, అవసరం రాలేదు. సో నేను మొత్తం నా పూర్తి కాలం, నా పూర్తి జీతం నా ట్రస్ట్కి ఉపయోగపడుతుంది. ఈవేళ నేను పెన్షనర్ని అయినా కానీ నేను హ్యాపీగా నా సంస్థలో ఉన్న పిల్లలు చదివించుకోవడానికి ఉపయోగపడుతున్నాను. ఎందుకంటే నా పిల్లలు ఇద్దరు వెల్ ఆఫ్ అయిపోయారు. నా కూతురు అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి, డాక్టర్ తను. నా అల్లుడు కూడా డాక్టర్, న్యూరాలజిస్టే. సో నా కొడుకు బ్యాంక్ మేనేజర్. వాళ్ళు అడిగాను, మీకు ఏమైనా డబ్బులు ఇవ్వాలా, నేను సంపాదించాను పదేళ్ళ క్రితం. ఏ వద్దమ్మా, మమ్మల్ని ఒక డాక్టర్ని చేశారు, వాళ్ళ తమ్ముడిని ఇంజనీర్ మేనేజర్ చేశారు. అయోగ్యులం కాదు మేము, అప్రయోజకులం కూడా కాదు, ఒక పది మందికి అన్నం పెట్టగలిగిన స్థితిలో మమ్మల్ని ఉంచారు. కాబట్టి మీరు ఏ సమాజానికి మీరు ఏం చేయాలనుకున్నారో అది చేయండి, మీకు ఏది సంతోషం కలిగిస్తే అది చేయండి అన్నారు. నా భర్త, నా పెళ్లి ఎనభై ఆరు కాలం చేయడం తర్వాత నేను పెళ్లి చేసుకున్నా. నా భర్త ఒకటే అంటారు, ఆవిడ సమాజంలో ఇంత మంచి పని చేస్తున్నారంటే మీ కుటుంబం అంతా చేసినట్టే, ఆవిడ చేసే మంచి పనులు నాకు బాగా ఉంటుంది అనేది నాకు తెలుసు. కాబట్టి కుటుంబాన్ని నేను చూసుకుంటాను, సమాజాన్ని ఆవిడ చూసుకుంటారు. కాబట్టి నా పిల్లలు, నా భర్త, నాకు వచ్చిన కోడలు, నా అల్లుడు, మొత్తం అందరూ కూడా ఇది ఒక మానవీయ ఉద్యమం, ప్రేమతో ఇచ్చే ఉద్యమం. మనం మనకున్నదంతా మనం ఇచ్చేస్తున్నామండి, మన దగ్గర ఏమీ దాచుకోవట్లేదు. ఎందుకంటే మన దగ్గర ఏది ఉండదని మనకు తెలిసిందే, ఎందుకు దాచుకోవాలి? మేము చనిపోయేటప్పటికి మా అకౌంట్లో పది రూపాయలు కూడా లేకుండా చనిపోతే మాత్రమే మేము నిజంగా అంబేద్కర్ గారు చెప్పిన pay back to the society అనే దానికి సరైన న్యాయం చేయగలుగుతాం. మేము కూడా కూడబెట్టుకున్న ఆస్తులు వెళ్ళామనుకోండి, ఇక మేము కూడా స్వార్థపరులమే. అది మేము సావిత్రిబాయి పూలే నుంచి నేర్చుకున్నాం. వాళ్ళ పిల్లలు కూడా వద్దని మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే సర్వస్వాన్ని సమాజానికి అర్పించారు, త్యాగాలు చేశారు, మనకు అక్షరభిక్ష పెట్టారు. ఈవేళ ఆడవాళ్ళ సమానత్వం గురించి, హక్కుల గురించి మాట్లాడగలుగుతున్నాం, మగాళ్ళతో పాటు అభివృద్ధి చెందగలుగుతున్నాం. ఇంకా అక్కడక్కడ ఇంకా మన అసమానత్వానికి, లింగ వివక్షతకి, అణిచివేతకి గురవుతున్నా కానీ అంబేద్కర్ గారి దయ వల్ల ఇంకా మనకి ఈ వెలుగు వచ్చింది, ఇంకా రావాల్సింది ఉంది. మాట్లాడగలుగుతున్నాం, ప్రశ్నించగలుగుతున్నాం, శాసనాలు చేయగలిగే స్థితికి వెళ్తున్నాం, పరిపాలన కూడా పాలించి పెంచే తల్లులను పరిపాలించగలమని కూడా నిరూపించగలుగుతున్నాం. ఇన్ని రంగాల్లో మన శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకుంటున్నామంటే ఇటు ఉద్యమ రంగంలో, సేవా రంగంలో, విద్యారంగంలో ఎక్కడికి వెళ్ళినా కానీ మనము శక్తివంతులమే, మన అబలలం కాదు సబలమే, సబలమే అని రుజువు చేయాలి. మీరందరికీ తెలిసిన విషయాలు నేను చెప్పాను, కాకపోతే నేను ప్రాక్టికల్ మనిషినండి. అంబేద్కర్ని చదువుకోను, పెరియార్ని చదువుకోను, మా అమ్మ సావిత్రిబాయి పూలేని చదువుకోను, వాళ్ళు చెప్పిన ఆశయాలు, ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో అవి చదువుకోవడానికి పరిమితం చేయకుండా, చెప్పడానికి పరిమితం చేయకుండా వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలనుకున్నాం. అందుకని ఈవేళ యూనివర్సిటీస్ నన్ను పిలుస్తాయండి. దేనికంటే ఇదే, what is the relevance relevance of the Mahatma Jyotirao Phule's ideas ఇన్ ప్రాక్టీస్ అండి, ఎలా అమల్లో చేస్తున్నాము, అమలు ఎలా చేస్తున్నాం, దాన్ని ఎలా సొసైటీకి అన్వయిస్తున్నాం, ఈ పని మేము చేయగలుగుతున్నాము. వారు చెప్పిన సిద్ధాంతాలు, సూత్రాలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆచరించడమే మేము సావిత్రిబాయి ట్రస్ట్గా మేము చేసామండి. ముందుకెళ్ళాం. ఒకప్పుడు మమ్మల్ని చూసి ఎక్కడ అవయవాలు అడుగుతామో, ఎక్కడ శరీరాన్ని అడుగుతామని దారి తప్పి పక్కదారులు వెళ్ళిపోయే నా స్నేహితులు, నా ఆత్మీయులు, నా కుటుంబ సభ్యులు నన్ను వెతుక్కుంటూ వస్తారు. ఈవేళ మీ జిల్లా కూడా వచ్చానంటే ఇదిగో ఇక్కడ ఈయన ద్వారా ఇక్కడ అనేక మంది బాడీ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి నేను ఈవేళ కొన్ని అప్లికేషన్ కూడా తీసుకోగలిగాను. అలా ప్రతి జిల్లాకి, ప్రతి యూనివర్సిటీకి, ప్రతి ప్రాంతానికి నన్ను ప్రజలు పిలుస్తున్నారు కాబట్టి, దీని మీద అవేర్నెస్ ఇమ్మంటున్నారు కాబట్టి, వాళ్ళకున్న అనుమానాలు, సందేహాలు నివృత్తి చేయగలిగిన ఆ నాలెడ్జ్ నా దగ్గర ఉంది కాబట్టి, ఎందుకంటే దీని మీద స్టడీ చేస్తే నేను ఈ మూమెంట్ నిర్మించాను. జీరోలో ఉన్న మన భారతదేశాన్ని శరీర అవయవ అవయవదాన రంగంలో కూడా తలెత్తుకు నిలబడేలా, అంటే అది ప్రేమకు శిల్పం అండి. అవయవాలు ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు, మన కళ్ళు దానం చేయడం అంటే చిన్న విషయం కాదు, మన రక్తాన్ని దానం చేయడం అంటే అది ఇవ్వగలిగే స్వభావం ఉంది కాబట్టి, ఆ మానవీయత మనలో ఉంది కాబట్టి, ఆ ప్రేమతత్వం మనలో ఉంది కాబట్టి, సాటి మనిషిని ఆదుకోగలిగిన ఆ సంస్కారం మనలో ఉంది కాబట్టి ఈ మూమెంట్ సక్సెస్ అయింది. సో అలా చేయగలిగాము. అది ఆడవాళ్ళే మొదలు పెట్టాం, ఆడవాళ్ళతో ప్రారంభించాం. ఇంతమంది మీరు కలుసుకోవడానికి, ఈ ఊరు రావటానికి, భాస్కరరావు గారు ఆతిథ్యం తీర్చుకోవడానికి తీసుకోవడానికి కూడా ఈ యొక్క మూమెంటే కారణం. సో ధన్యవాదాలండి.